టైమ్స్ నెట్వర్క్ ద్వారా గుర్తించబడ్డ India's number 1 varicose veins hospital Avis ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ యాంకర్ పవన్. ఈ రోజు మనతో ఒక యాంకర్ ఉన్నారు, గీతా గారు, గీతా భగత్ గారు అని చెప్పొచ్చు. మరిన్ని విషయాలు ఆవిడ అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hello.
ఏంటి ఇక్కడ ప్రోగ్రామ్, మీరు ఏమైనా పర్ఫార్మెన్స్ చేస్తున్నారా? యాంకరింగ్ కాకుండా డ్యాన్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీ నుంచి?
లేదు, నేను ఇప్పుడు కష్టం డాన్స్ చేయడం, అది కూడా Chiranjeevi గారు బర్త్డే ఈవెంట్కి వచ్చి డాన్స్ చేయడం ఇంకా ఇంకా కష్టం. డాన్స్ అంటే Chiranjeevi గారు, Chiranjeevi గారు అంటే డాన్స్ అన్నమాట. సో ఏం కాదు, ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే happy birthday to megastar Chiranjeevi garu.
ఒక చిన్న డైలాగ్ మా కోసం. Chiranjeevi గారు ఫ్యాన్.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా. ఈ డైలాగ్ నేను ఎన్ని ఈవెంట్స్ లో చెప్పాను అసలు, అందుకే చాలా క్విక్ గా వచ్చేసింది ఇలా.
ఓకే, లోపల అంటే ఎట్లాంటి ఓన్లీ డ్యాన్స్లే కాకుండా ఇంకేమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, డైలాగ్స్ కానీ అట్లాంటి ప్రోగ్రాంలు?
అంటే చాలా ఉన్నాయి, అంటే బోలెడంత ఎంటర్టైన్మెంట్ ప్లాన్ చేశారు. ఇన్ఫాక్ట్ నేను కూడా లోపలికి వెళ్ళిన తర్వాత నా ఫ్లో లిస్ట్ చూసుకున్న తర్వాత తెలుస్తుంది. బట్ చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఎట్ the same time అందరూ చాలా మనస్ఫూర్తిగా వచ్చి ఉంటారు ఇక్కడ. మెగాస్టార్ Chiranjeevi గారి ఫ్యాన్స్ అంటే మామూలుగా ఉండదు. సో డెఫినెట్ గా ఆయన అభిమానించే వాళ్ళు, ఆయన ప్రేమించే వాళ్ళు, వాళ్ళందరి సమక్షంలో జరుగుతుంది, వాళ్ళందరూ కలిసి చేస్తున్న ఈవెంట్ కాబట్టి అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇది.
ఓకే, ప్రోగ్రామ్ అవగానే మళ్ళీ మీతో బయట తీసుకోవాలి. ఎలా జరిగిందో చెప్పాలి కదా మీరు నాకు వచ్చి.
అప్పటికి అలసిపోయి ఉంటాను, బట్ యా చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. ఆ ఎనర్జీ ఉంటుంది డెఫినెట్లీ. కాకపోతే యా ఇక్కడే ఉంటారా, లైట్ ఉంటుందా అప్పుడు?
ఇక్కడే ఉంటాం, మీకోసం ఉంటాం.
Okay, thank you so much, good luck.
Okay, thank you, thank you so much.
So Telugu film ఇండస్ట్రీలో the top most legendary అండి Chiranjeevi, మెగాస్టార్ Chiranjeevi గారు. మీరు ఆయన నుంచి, మీరు కూడా అదే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నప్పుడు కలిసి వర్క్ చేసినప్పుడు మీ యొక్క అనుభూతులు ఎలా ఉన్నాయి, ఎక్స్పీరియన్సెస్ కొన్ని ఏమైనా షేర్ చేసుకోండి సార్.
నేను ఇంకా ఆయనతో కలిసి పనిచేయాలి ఇంతవరకు, కానీ ఆయన ప్రభావం నా మీద చాలా ఉంది.
ఓకే ఓకే
ఆయన ఖైదీ ఆ ప్రాంతాల్లో తీసిన సినిమాలు అప్పట్లో మేము కుర్రోళ్ళకు ఉన్న బాగా ఇదిగా ఉన్నప్పుడు బాగా ఇదిగా ఉండేది మా మీద.
ఓకే
అయితే తర్వాత తర్వాత Chiranjeevi గారి వ్యక్తిత్వం, Chiranjeevi గారి అతని సేవా దృక్పథం ఇవన్నీ చూసిన తర్వాత ఆయన ఒక కారణ జన్ముడు అంతే.
అంతే, ఎగ్జాక్ట్లీ అండి, ఒక్క మాటలో చెప్పేశారు మొత్తం.
ఆయన ఒక కారణ జన్ముడు. ఏంటంటే దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని కోసం పంపిస్తుంటాడు. ఆ పని ఎందుకు పంపించాడని గుర్తించడమే చాలా గ్రేటు. అది ఆయన గుర్తించాడు, గుర్తించి ఆ పని పూర్తి చేయడానికి వచ్చాడు ఆయన, అంతే.
అంతే
అటువంటి వాడిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ సందర్భంగా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు. కొణిదెల శివశంకర వరప్రసాద్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ, ఉండేదంటే ఆయన శివస్వరూపం అంతే, ఉంటాడు అంతే.
అంతే.
Thank you so much sir, thank.
Hi Brinda గారు, ఎలా ఉన్నారు?
హలో అండి. All good, all good.
ఇక్కడ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఏమైనా ఉందా మీది?
లేదండి, వాళ్ళు యాంకరింగ్ చేయడానికి వచ్చాను.
యాంకరింగ్.
ఆల్రెడీ రామ్ చరణ్ గారిది అండ్ Chiranjeevi గారి బర్త్డే ముందు చేశాను ఈవెంట్స్.
ఓకే,
సో ఇంకొంచెం సేపట్లో జాయిన్ అవ్వడానికి ఇప్పుడే వచ్చేసా.
గీతా భగత్ గారు కూడా వచ్చారు.
యా, తను ఫస్ట్ హాఫ్ చేస్తుంది, then cake cutting అక్కడి నుంచి కొంచెం తర్వాత then I will join.
మీరు Okay, flow chart ఎట్లా ఉండబోతుంది?
Yeah.
కొత్తగా ఏమైనా ఈ రోజు ఏమైనా అంటే డ్యాన్సే కాకుండా ఇంకేమైనా పర్ఫార్మెన్స్ ఏమైనా ఉన్నాయా స్టేజ్ మీద?
యాక్చువల్లీ నాకు తెలియదు, because నేను షూట్ మధ్యలోంచి వస్తున్నాను.
Okay
so morning అంతా అదర్ షూట్ ఉండింది నాకు. సో ఇప్పుడు నాకు వెళ్ళగానే లోపల ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అక్కడ దాకా వెళ్ళలేదు. So I'm just eagerly waiting మీలానే. Yeah,
okay, Indra movie re release అవుతుంది, ఎట్లా అనిపిస్తుంది మీకు ఒక ఫ్యాన్ గా?
వండర్ఫుల్ అండి. అంటే మెగాస్టార్ గారి ప్రతి సినిమాని మనకు ఒక దసరా కోసం, దీపావళి కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలు స్క్రీన్ మీద చూస్తే ప్రతిరోజు పండగే. సో ఇంద్రా లాంటి సినిమా మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది అంటే అది ఇండస్ట్రీలో రికార్డ్స్ ఎలా బ్రేక్ చేసిందో మనకు తెలుసు. రీ రిలీజ్ ట్రెండ్ కూడా నడుస్తుంది ఇప్పుడు. And I'm super excited theatres కి వెళ్ళి ఈ సినిమాని ఎంజాయ్ చేయడానికి.
ఏదైనా డైలాగ్ ఫ్యాన్స్ కోసం?
వీరశంకర్ రెడ్డి మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తా.
మీరు ఆల్రెడీ కోస్తారు. అంటే విశ్వంభరుడు అని చెప్పచ్చా? అంటే విశ్వంభర సినిమా వస్తుంది కదా, Chiranjeevi గారిని అందరూ సోషల్ మీడియాలో విశ్వంభరుడు అని పెడుతున్నారు. ఆ మూవీ కోసం అంటే మీరు ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? ఏమైనా గ్లిమ్స్ కానీ ఏమైనా వచ్చుద్దని రేపు?
అదే నేను కూడా ఎదురు చూస్తున్నాను. బట్ అది కనుక వస్తే పండగ రెట్టింపు అవ్వబోతుంది. సో డెఫినెట్లీ విశ్వంభరుడుగా మన మెగాస్టార్ Chiranjeevi గారు ఎలా కనిపిస్తారని నేను కూడా అందరిలానే చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను.
ఓకే
So let's wait and watch.
అంటే బిగ్ బాస్కి వెళ్తున్నారు అని కూడా రూమర్ వస్తుంది ఈ మధ్య, అది బయటికి ఏం చెప్పట్లేదు మీరు కూడా.
లేదండి, let's wait. ఇంకా yeah, talks were on, but తెలియదు ఇంకా. I don't think
అంటే వెళ్ళేదాకా చెప్పకూడదని ఫిక్స్ అయ్యారా?
అదంతా ఏం లేదు. బట్ నాకు ప్రో కబడ్డీ కూడా ఉంది, వేరే అసైన్మెంట్స్ కూడా ఉన్నాయి. So all these years sports presenter గా చూసారు, ఇయర్ నేను కామెంటరీ కూడా స్టార్ట్ చేయబోతున్నాను కాబట్టి బిజీ విత్ that అండి.
Chiranjeevi గారికి wishes.
Happy happy birthday megastar Chiranjeevi గారు. ఇలాంటి బర్త్డేస్ చాలా సెలబ్రేట్ చేసుకోవాలి. ఇలానే నేను వచ్చి మీ 100 బర్త్డే కూడా యాంకరింగ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. I'll see you soon అండి.
Thank you అండి. హాయ్ అన్న.
Hi hi bro, how are you?
Fine అన్న, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. ఈ అకేషన్ రావడం ఇంకా బాగున్నాను.
అంటే మీరు ఏమైనా పర్ఫార్మెన్స్ ఉందా స్టేజ్ మీద, డ్యాన్స్ కానీ ఏమైనా స్క్రిప్ట్ కానీ?
లేదు, యాక్చువల్గా అంటే వేరే షూటింగ్ ఉందని ఇంకా నేను ప్రాక్టీస్ చేయాలి, బట్ కుదరలేదు.
ఓకే
బట్ ఇప్పటికైతే నేను అలా కాసేపు ఎంజాయ్ చేసి ఒక ఫ్యాన్గా
ఓకే అన్న, లాస్ట్ టైం మీరు Chiranjeevi గారు స్టేజ్ మీద పిలిచి సల్మాన్ ఖాన్ గారితో మాట్లాడిచ్చారని ఒకసారి చెప్పారు ఒక చిన్న ప్రెస్ మీట్లోనే ఎక్కడో.
అది విజువల్ కూడా ఉందిగా.
ఆ విజువల్ కూడా ఉంది. ఆయనతో ఉన్నప్పుడు కానీ ఆఫ్ స్క్రీన్ బాండింగ్ ఎట్లా ఉంటుంది అన్న మీకు Chiranjeevi గారితో?
ఎప్పుడు చాలా చాలా బాగుంటది. ఇంకా ఆన్ స్క్రీన్ కంటే కూడా ఆఫ్ స్క్రీన్ ఇంకా ఎక్కువ బాగుంటది. సో ఎప్పుడు ఆదరిస్తారు. బట్ అంటే నాకు చిన్న అవకాశం ఉన్నా కూడా నా పేరుని డైరెక్టర్ల దగ్గర ఆయన చెప్పడం, నాకు అవకాశం కల్పించడం, అండ్ నాకు మంచి మంచి సలహాలు, ఒక భవిష్యత్తు మీద ఎలా, భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా బాగా చెప్తారు. ఆయన నాకు ఒక పెద్ద బాలశిక్ష లాంటి వాళ్ళు.
అన్న, మీరు బాగా ఎంగేజ్ లో ఉన్నప్పుడు వచ్చి ఉంటుంది ఇంద్రా మూవీ, అది రేపు రీ రిలీజ్ అవుతుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు యాజ్ ఎ ఫ్యాన్ గా? బాస్ కా బాస్.
అది థియేటర్లో ఫీల్ అవుతా. అంటే అప్పుడు కొన్ని ఎంజాయ్ చేయలేని ఉంటాయి కదా, అంటే మీన్స్ ఆ ఏజ్ లో మనకి ఇంకా తెలియదు, బట్ ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్ గా ఎంజాయ్ చేస్తా.
డైలాగ్ చెప్పొచ్చు కదా ఇంద్రా మూవీ.
రావాలని కోరుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలని కానీ ఆశ్చర్యపోతారే. రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి పోయాడు, కాషాయ మనిషి అయ్యాడు, వారణాసి పోయాడు, తన వరుస మార్చుకున్నాడు అనుకుంటున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఇంద్ర సేనారెడ్డి.
ఎక్కడ చూసినా విశ్వంభరుడు అని చెప్తున్నాడు మన Chiranjeevi గారిని. విశ్వంభర మూవీ నుంచి ఏమైనా గ్లిమ్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు రేపు?
నేను ఇంకా మీలాగే, నేను వాళ్ళలాగే నేను కూడా చాలా ఎక్స్పెక్ట్ చేస్తే అలా కూర్చున్నా.
ఓకే
నేను ఇంకా ట్విట్టర్లో వచ్చేస్తున్నాయి గ్లిమ్స్ గ్లిమ్స్ అని, అవన్నీ ఫేక్ గా ఉన్నాయి, వ్యూస్ కోసం పెట్టేశారు అప్పుడే. బట్ ఇంకా నేను చెక్ చేసుకుంటూ కూర్చున్నా.
ఓకే,
సో అంటే ఈ రోజు రేపు ఇంకా తెలియదు, బట్ వెయిటింగ్ ఫర్ that.
అన్నకి విషెస్ Chiranjeevi అన్న.
Yeah, మనందరి అన్నయ్య అండ్ నా గాడ్ ఫాదర్ మెగాస్టార్ Chiranjeevi గారు, మన విశ్వంభరుడు. ఆయనకి మనస్ఫూర్తిగా సార్ జన్మదిన శుభాకాంక్షలు సార్. మీరు ఎప్పుడు ఇలాగే ఆయురారోగ్యాలతో ఉండి నాలాంటి వాళ్ళని చాలా మంది ఇన్స్పైర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హ్యాపీ బర్త్డే అన్నయ్య, లవ్ you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.